బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనారోగ్య సాకుతో మధ్యంతర బెయిల్ వచ్చిన చంద్రబాబు నిన్న హైదరాబాద్లో భారీ ర్యాలీ నిర్వహించారు. దీంతో ఎన్నికల కోడ్ ఉల్లంఘన కేసును బేగంపేట పోలీసులు నమోదు చేశారు. అనుమతి లేకుండా ఈ ర్యాలీ నిర్వహించడంపై పోలీసులు కన్నెర్ర చేస్తున్నారు. సో నిత్య ఆయన విడుదల అయినప్పటి నుంచి కూడా ఉల్లంఘిస్తూనే ఉన్నారు. అక్కడ కోర్టు ఉత్తర్వులని ఉల్లంఘించారు, ఇక్కడ కోడ్ని ఉల్లంఘిస్తున్నారు. ఏం జరుగుతోంది, ఏం చెప్తున్నారు పోలీసులు? కేసు ఎలా నమోదైంది, ఏంటి మీ దగ్గర ఇన్పుట్?
ఎస్ హరి, నిన్న చంద్రబాబు నాయుడు జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత కూడా కండిషన్ ఉన్నప్పటికీ కూడా కండిషన్ నిబంధనలను ఉల్లంఘించి మెడికల్ బెయిల్ పైన ఏదైతే అనారోగ్య కారణాలతో బెయిల్ పై బయటకు వచ్చారో అతడు నేరుగా ఆసుపత్రికి లేదా నివాసానికి వెళ్లాల్సి ఉండగా రాజమండ్రి జైలు నుంచి బయటకు వచ్చాక మీడియాతో మాట్లాడుతున్న ఆంక్షలు ఉన్నప్పటికీ మీడియాతో మాట్లాడారు. తిరిగి హైదరాబాద్ కు నిన్న చేరుకున్న తర్వాత కూడా బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి జూబ్లీహిల్స్ నివాసానికి భారీ ర్యాలీ నిర్వహించాడు. తెలంగాణలో ఎన్నికల కోడ్ ప్రస్తుతం అమల్లో ఉంది. ఆయన ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి, కానీ కొన్ని వందలాది వాహనాలతో కూడా కార్యకర్తలతో కూడా చాలా పెద్ద ఎత్తున దాదాపు 4 గంటల పాటు కూడా బేగంపేట నుంచి జూబ్లీహిల్స్ నివాసానికి భారీ ర్యాలీ నిర్వహించిన నేపథ్యంలో కూడా పూర్తిగా హైదరాబాద్ నగర వాసులు అనేక ఇబ్బందులకు గురయ్యారు. చాలా న్యూసెన్స్ క్రియేట్ చేశారు. ఉద్దేశపూర్వకంగా రోడ్లపైన వాహనాలు ఆపి అనేక ఇబ్బందులకు గురి చేసిన నేపథ్యంలో కూడా బేగంపేట పోలీసులు కేసు నమోదు చేశారు. జయచందర్ సబ్ ఇన్స్పెక్టర్ నేను ఎవరైతే విధుల్లో ఉన్నారో సబ్ ఇన్స్పెక్టర్ ఈ ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తా ఉంది. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి జూబ్లీ చంద్రబాబు నివాసానికి భారీ ర్యాలీ తీశారు. ఎలాంటి అనుమతి లేకుండా 2 గంటల పాటు రోడ్లపైన న్యూసెన్స్ క్రియేట్ చేసి ప్రజలను ఇబ్బందులకు గురి చేశారు. అనేక సందర్భాలు చూశాం. నిన్న ఒక అంబులెన్స్ కూడా పూర్తిగా కూడా ట్రాఫిక్ లో ఇరుక్కుపోయిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అంటే ఖచ్చితంగా వీళ్ళొక ఉద్దేశపూర్వకంగా హైదరాబాద్ లో చాలా ఇబ్బందులు గురి చేసే ఇంటెన్షన్ తో కూడా వీళ్ళొక ర్యాలీ నిర్వహించారు. దీనికి సంబంధించి ఎవరైతే హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి జనరల్ సెక్రటరీకి సంబంధించినటువంటి జీవీజీ నాయుడు అనే వ్యక్తి నేతృత్వంలో జరిగినటువంటి ర్యాలీకి సంబంధించి దాదాపు 400 మంది పైన సంబంధించి మిగతా అంటే అతనితో పాటు ఇతరుల పైన అంటే దాదాపు 400 మంది ర్యాలీలో పాల్గొన్నట్టుగా ప్రస్తుతం అయితే పోలీసులు గుర్తించారు. దీంట్లో కొన్ని వాహనాలు, బైకులతో పాటు కార్లు కూడా ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. దీనికి సంబంధించి అయితే కేసు నమోదైంది. కేసు సంబంధించి మనం చూసినట్టయితే క్రైమ్ నెంబర్ 531/2023కి సంబంధించి IPC section 341, 290, 34 ఐపీసీతో పాటు రెడ్ విత్ 21 మరో సెక్షన్ తో పాటు రెడ్ విత్ 76 సిపి యాక్ట్ కూడా నమోదు చేశారు. దీనికి సంబంధించి పూర్తిగా మన పోలీసులు ప్రస్తుతం మనం చూస్తున్నాం. బేగంపేట పోలీసులు ఎన్నికల విధుల్లో ఉన్న నేపథ్యంలో అందుబాటులో లేకపోయినప్పటికీ ఎఫ్ఐఆర్ సంబంధించి మాత్రం క్రైమ్ నెంబర్ 531 2023 సంబంధించిన కేసు అయితే నమోదైంది. పోలీసులు అయితే ప్రస్తుతం ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారు. ఎందుకు ర్యాలీ నిర్వహించాల్సి ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం. ఇప్పటికే ఏపీకి సంబంధించిన సిఐడి అధికారులు బెయిల్ నిబంధనలు ఉల్లంఘించి మీడియాతో మాట్లాడిన తీరు కావచ్చు, దాదాపు 14 గంటలుగా రాజమండ్రి నుంచి విజయవాడ నివాసానికి చేరుకోవడానికి చేసిన భారీ ర్యాలీ కావచ్చు, హైదరాబాద్ ర్యాలీ కావచ్చు, ఇప్పటికే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన కూడా ఆర్డర్ ఇవ్వాల్సినది. ఎందుకంటే ఒక నిబంధనలు కఠినంగా ఉండాలి. ఎందుకంటే ఒక కండిషన్ బెయిల్ పైన బయటకు వచ్చినటువంటి వ్యక్తి ఖచ్చితంగా నిబంధనలు పాటించాలి. ఒక అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు ఇచ్చినటువంటి ఆ నిబంధనలను ఉల్లంఘించి కూడా ర్యాలీలో పాల్గొనడం, మీడియాలో మాట్లాడినటువంటి సందర్భానికి సంబంధించి ఇప్పటికే హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. మరొకసారి హైదరాబాద్ లో చంద్రబాబు నాయుడు ర్యాలీకి సంబంధించి ప్రస్తుతం ఎఫ్ఐఆర్ నమోదైంది. బేగంపేట పోలీసులు దర్యాప్తు చేస్తా ఉన్నారు. పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. Hyderabad TDP party general secretary పైన కూడా కేసు నమోదైంది. మిగతా కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ర్యాలీలో పాల్గొన్నారో వాళ్ళందరిపైన కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేసే అవకాశాలు కల్పిస్తున్నాయి. మొత్తం మీద చంద్రబాబు నాయుడు తీరు మాత్రం ఒక తెలంగాణతో పాటు ఏపీలో కూడా వివాదాలకు దారితీస్తా ఉంది. జైలు నుంచి బయటకు వచ్చి మెడికల్ బెయిల్ పైన బయటకు వచ్చినటువంటి వ్యక్తి ఈ విధంగా వ్యవహరించిన విమర్శలకు తావిస్తోంది. నగరవాసులు అందరూ కూడా నిన్న చాలా విస్మయం వ్యక్తం చేశారు. చాలా మంది ఇబ్బందులకు గురయ్యారు. చాలా మంది సరైన సమయానికి నివాస స్థలానికి కానీ కార్యాలయానికి కానీ చేరుకునేందుకు తీవ్ర ఇబ్బందులు. దాదాపు మనం చూసిన బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి పంజాగుట్ట మీదుగా, జూబ్లీ హిల్స్ నుంచి బంజారా హిల్స్ మీదుగా ఆ ఎఫెక్ట్ అంతా కూడా పూర్తిగా ఖైరతాబాద్ నుంచి కూకట్పల్లి వైపు, ఇటు దిల్సుఖ్నగర్ వైపు కూడా పడ్డటువంటి నేపథ్యంలో 4 గంటల పాటు పూర్తిగా ఉద్దేశపూర్వకంగా వాహనాలు నిలిపివేసి నృత్యాలు చేయడం, డాన్సులు చేయడం, నినాదాలు చేయడం, బాంబులు కాల్చినటువంటి నేపథ్యానికి సంబంధించి కూడా అనేక ఇబ్బందులకు నగరవాసులు గురైన తీరుకు సంబంధించి బేగంపేట పోలీసులు, హైదరాబాద్ పోలీసులు అయితే సీరియస్ అయ్యారు. కాబట్టి విధుల్లో ఉన్న సబ్ ఇన్స్పెక్టర్ అయితే I witness గా ఒక ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం దానికి సంబంధించి కేసు నమోదు చేసి దర్యాప్తు సాగిస్తున్నటువంటి తీరు మనకు కనిపిస్తా ఉంది. ప్రస్తుతం బేగంపేట పోలీసులు కొద్దిసేపటి క్రితమే ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఈ అంశాన్ని మరి ఈసీ దృష్టికి తీసుకెళ్తారా, మరి ఈసీ కూడా దీనిపైన ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది. కేవలం ఇది మామూలు కార్యకర్తలు, నాయకులే కాదు, ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు ఈ ర్యాలీలో ఉన్నారు. పూర్తిగా ఆ ర్యాలీ కొనసాగినంత కాలం ఏదైతే బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చిన కాడ నుంచి జూబ్లీ హిల్స్ నివాసం వరకు కూడా ఆ వందలాది వాహనాల మధ్యలో చంద్రబాబు నాయుడు కాన్వాయ్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా అతని నేతృత్వంలోనే ఈ యొక్క ర్యాలీ జరిగిందని మరి ఈసీ గాని హైదరాబాద్ పోలీసులు ఇప్పటికే భావించారు.
ఓకే.
కేసు నమోదు చేశారు. మరి ఇన్వెస్టిగేషన్ లో మరి ఎలాంటి అంశాలు వెలుగులోకి వస్తాయో చూడాల్సి ఉంది. హరి.